తెలుగుదేశం పార్టీ యువనేత దాట్ల చక్రవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలను నెల్లూరు నగరంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక ముత్తుకూరు బస్టాండ్ సర్కిల్లో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కోటంరెడ్డి సోదరుల బాటలో పయనిస్తున్న దాట్ల చక్రవర్ధన్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, రాజకీయంగా మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నేతలు శ్రీనివాసరెడ్డి, ప్రసాద్, విజయ్, ముని, హేమంత్, రవితేజ, హామీద్, హాఫీద్, నాగరాజు, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అన్నగారైన దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కావున ఇది మాకు ఎల్లవేళలా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మా దైవంతో దైవంతో సమానమైన మా నాయకులు. మాకు ఎల్లవేళలా ప్రోత్సహిస్తూ అన్ని విధాలా మాకు వెన్నుదండగా నిలబడి మమ్మల్ని మా అన్నకి అండగా ఉండి మమ్మల్ని ఎప్పుడు ఎప్పటి నుంచో మమ్మల్ని దగ్గరగా ఆశీర్వదిస్తూ హత్తుకుంటూ లో మా అన్నగారు ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లు డీసీఆర్ యువసేన.